వన మహోత్సవం కార్యక్రమం కింద ఈ సంవత్సరం నల్గొండ జిల్లాలో 66,06,000 మొక్కలు నాటేందుకు లక్ష్యాన్ని నిర్దేశించినట్లు జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి తెలిపారు. రహదారులకు ఇరువైపులా స్థలం ఉంటే బహుళ వరుసల మొక్కలు నాటాలని చెప్పారు. బుధవారం ఆయన జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి వివిధ అంశాలపై జిల్లా, మండల స్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వన మహోత్సవం కింద నాటిన ప్రతి మొక్క బతకాలని, మొక్కలు నాటేందుకు సరైన స్థలాలను ఎంపిక చేయాలని, అన్ని ప్రభుత్వ సంస్థలు రహదారులకు ఇరువైపులా తప్పనిసరిగా మొక్కలు నాటాలని అన్నారు. ఏ కార్యాలయం రహదారిని మొక్కలు నాటకుండా వదలకూడదని, గుంతల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. అలాగే మొక్కల ఎంపిక, భూమి సిద్ధం, ఎరువు వేయడం, మొక్కలు నాటిన తర్వాత వాటికి నీటిని పోయడం, సంరక్షించడం, వాచర్ ఏర్పాటు, మొక్కల సంరక్షణ వంటి వాటి పట్ల ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. మొక్కలు నాటే కార్యక్రమంపై అలాగే మొక్కల సంరక్షణ విషయమై ఫీల్డ్ అసిస్టెంట్ మొదలుకొని మేటి వరకు శిక్షణ ఇవ్వాల్సిందిగా డిఆర్డీఓను ఆదేశించారు. రహదారులకు ఇరువైపులా స్థలం ఉంటే బహుళ వరుసల మొక్కలు నాటాలని, జిల్లా స్థాయి కార్యక్రమంతో పాటు నియోజకవర్గాలలో మొక్కలు నాటేందుకు సంసిద్ధంగా ఉండాలని, సంబంధిత శాసనసభ్యులను మొక్కలు నాటే కార్యక్రమానికి ఆహ్వానించాలని, జిల్లా అధికారులు వారికి నిర్దేశించిన లక్ష్యం ప్రకారం మొక్కలు నాటడాన్ని పూర్తి చేయాలని ఆయన తెలిపారు. ఎక్కడా అటవీ భూములు అన్యాక్రాంతం కావడానికి అవకాశం ఇవ్వకూడదని, ఎక్కడైనా అన్యాక్రాంతం అవుతున్నట్లు దృష్టికి వస్తే తక్షణమే పోలీసు, రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకురావాలని చెప్పారు. కొత్తగా అన్యాక్రాంతంపై కఠినంగా వ్యవహరించాలని, ఎఫ్ఆర్ఓలు వారి పరిధిలో అటవీ భూములకు సరిహద్దులను ఏర్పాటు చేయాలని, అటవీ భూముల పరిరక్షణలో అందరం కలిసి పనిచేద్దామని పిలుపునిచ్చారు. నిబంధనల ప్రకారమే ఇసుక సరఫరా చేయాలని, జిల్లాలో ఎక్కడా ఇసుక అక్రమ రవాణా జరగకూడదని, అవసరమైన చోట మన ఇసుక వాహనం ద్వారా మాత్రమే ఇసుక సరఫరా చేయాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని అన్నారు. ప్రభుత్వ పనులకు ఇసుక సక్రమంగా వెళ్లాలని, ఎక్కడైనా ఇసుక రవాణాలో అక్రమాలు జరిగినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ముఖ్యంగా ప్రభుత్వ పనులకు ఇసుకను తీసుకునే అధికారులు, ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీలు సరిగా అమలు చేయాలని, జిల్లాలో గుర్తించిన ప్రాంతాల్లో ఇసుక అక్రమ రవాణా జరిగేందుకు ఆస్కారం ఉన్న ప్రాంతాలలో కఠిన చర్యలు చేపట్టి నిఘాను పెంచాలని, ఇసుక రీచులు ఉన్న గ్రామాలలో అవసరమైతే ప్రభుత్వ పనులకు ఇసుకని ఇస్తామని, ఇసుక సరఫరా విషయంలో మండల టీములు పూర్తి జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. గ్రామస్థాయి బృందాలు సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ప్రత్యేకించి తాగునీరు, శానిటేషన్ను పరిశీలించి ఎప్పటికప్పుడు చర్యలు చేపట్టాలని, గురువారం ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు గ్రామస్థాయిలో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం 11 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటలలోపు తాగునీటి ట్యాంకులు, లీకేజీలు, మరమ్మతులు అన్నింటినీ పరిశీలించాలని, ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నట్లయితే తక్షణమే వాటిని అరికట్టడమే కాకుండా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. పారిశుద్ధ్యం విషయంలో గ్రామమంతా తిరగాలని, ఎక్కడైనా రోడ్లపై నీరు నిల్వ ఉండడం, డ్రైనేజీ మూసుకుపోవడం, పిచ్చి మొక్కలు పెరగడం వంటివి జరిగినట్లయితే వాటిని తొలగించాలని, దోమలు కుట్టకుండా ఫాగింగ్ చేయించాలన్నారు. ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో 2 చోట్ల అంటువ్యాధులపై అవగాహన సదస్సులను ఏర్పాటు చేయాలని, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమాలకు తప్పనిసరిగా వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో పాటు అధికారులు అందరూ హాజరు కావాలని అన్నారు. ఫ్రైడే తప్పనిసరిగా అన్ని గ్రామాలలో జరిగేలా చూడాలని, వైద్య ఆరోగ్య శాఖతో పాటు గ్రామ స్థాయిలోని అన్ని శాఖల సిబ్బంది, అధికారులు పాల్గొనేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మందులు ఉన్నది లేనిది పరిశీలించాలని, అన్ని పద్ధతి ప్రకారం జరగాలని అన్నారు. జిల్లా స్థాయిలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం నిర్వహించినట్లుగానే ఈ శనివారం వరకు అన్ని మండల కార్యాలయాల్లో సైతం ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్ని నిర్వహించి కార్యాలయాలను శుభ్రంగా ఉంచడంతో పాటు పిచ్చి మొక్కలు తొలగించాలని, చెత్త చెదారం, పోస్టర్లు వంటివి తీసివేయాలని అన్నారు. ఎలక్ట్రిక్ వైర్లు సరిచేయాలని, టాయిలెట్లు శుభ్రంగా ఉంచాలని, ప్రతి కార్యాలయంలో తప్పనిసరిగా తాగునీరు ఉంచాలని, సోమవారం రోజు ప్రజావాణి అనంతరం మండల స్థాయి అధికార బృందాలు ప్రతి కార్యాలయాన్ని తనిఖీ చేయాలని ఆదేశించారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ ఎక్కడైనా అటవీ భూములు అన్యాక్రాంతం అవుతుంటే తమకు సమాచారం అందిస్తే పోలీసుల నుండి అవసరమైన సహకారాన్ని అందజేస్తామని, ప్రభుత్వ భూముల పరిరక్షణ చాలా ముఖ్యమని అన్నారు. ఎస్డిపిఓలు, సిఐలు, ఎస్ఐలు ఇసుక అక్రమ రవాణా అలాగే అటవీ భూముల అన్యాక్రాంతంకు సంబంధించి సమాచారం అందిన వెంటనే స్పందించాలని, వాటిని అన్యాక్రాంతం కాకుండా ఆపాలని అన్నారు. ఎక్కడైనా ఇసుక విషయంలో సమస్య ఉన్నట్లయితే స్థానిక ప్రజాప్రతినిధులకు సైతం సమాచారం ఇచ్చి వారి భాగస్వామ్యంతో సమస్యను పరిష్కరించేందుకు చూడాలని అన్నారు. కొత్త చట్టాలు అమల్లోకి వచ్చినందున పోలీసు అధికారులు అందరూ పూర్తి అవగాహన కలిగి ఉండాలని ఈ సందర్భంగా ఆయన చెప్పారు. జిల్లా అటవీ శాఖ అధికారి రాజశేఖర్ మొక్కలు నాటడంపై సలహాలు, సూచనలు అందజేశారు. స్థానిక సంస్థల అదనపు collector T Purnachandra, DRDO Nagireddy, ZPCO Prem Karan Reddy, revenue, police, అటవీ శాఖ అధికారులు, మండలాల నుండి ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, పోలీసు, అటవీ శాఖ అధికారులు, గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు, సిబ్బంది తదితరులు ఈ వీడియో కాన్ఫరెన్స్కు హాజరయ్యారు.